మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే స్కీమ్స్ తెచ్చింది ఫ్రెండ్స్. లాభాలు చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఇంటి దగ్గర ఉండే మహిళల నుండి బిజినెస్ చేయాలనుకునే వారి వరకు అందరికీ వరాలే. అవేంటో తెలిస్తే అస్సలు వదులుకోరు. ఒకటి, లక్పతి దీదీ. కోటి మంది మహిళలను లక్షాధికారులను చేయడమే లక్ష్యం. రెండు, పీఎం ముద్ర యోజన. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలాంటి షూరిటీ లేకుండానే లక్షల్లో లోనిస్తారు. మూడు, మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్. మీ పొదుపు డబ్బుల మీద బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీ కావాలా? అయితే ఇది మీకోసమే. ఇవే కాదు, గర్భిణీ స్త్రీలకు నేరుగా అకౌంట్లో డబ్బులు పడే స్కీమ్స్ కూడా ఉన్నాయి. కానీ ఇక్కడే ఒక తిరకాసుంది. చాలామందికి ఈ స్కీమ్స్కి ఎలా అప్లై చెయ్యాలో తెలియదు. ఏ డాక్యుమెంట్లు ఉండాలో అస్సలు ఐడియా లేదు. అందుకే అర్హత ఉన్నా సరే ఆ డబ్బులు చేజారిపోతున్నాయి. ఏ స్కీమ్కి ఎవరు అర్హులు, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనే పూర్తి వివరాలతో కూడిన మాస్టర్ వీడియోని మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీ ఇంట్లో ఆడవాళ్ల పేరు మీద ఈ లాభాలు పొందాలంటే ఆ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడే మన టీఆర్ స్పీడ్ న్యూస్ని విజిట్ చేయండి. ఫుల్ వీడియో చూసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.